శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలంతా కూడా కాస్త ఇబ్బందిదాయకంగా నడుస్తూ ఉంటుంది. ధనం రాకపోవడం, తీర్చిన తీసుకొచ్చేటటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు వాళ్ళు మిమ్మల్ని చాలా మానసికంగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ చేత ఎంతసేపటికి కూడా ధనం అనేటువంటిది నీళ్ళ ఖర్చు అయిపోవడం, అసలు ఎందుకు నా దగ్గర ధనం నిలబడట్లేదు అనేటువంటి ప్రశ్నాయుక్తం వృషభ రాశి వారికి నెలంతా కూడా పీడిస్తూ ఉంటుంది. మానసిక శారీరకమైనటువంటి ఆందోళనలు ఎక్కువవుతూ ఉంటాయి. మీకు సన్నిహితులైనటువంటి బంధువులు మీ నుంచి విడిపోయేటువంటి అవకాశం, లేదా బంధువులు కాలం చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంటుంది కావలసినటువంటి వారు. దీనివల్ల అరే నా కుడి చేయి పోయింది అన్నటువంటి బాధాయుక్తం కలుగుతూ ఉంటుంది. నాతో ఎప్పుడు నమ్మకంగా ఉండేటువంటి వాడు, నా అవసరాలు తీర్చేటువంటి అతను నా దగ్గర లేకుండా వెళ్ళిపోయాడని మానసికమైన క్షోభ ఎక్కువగా భరించవలసిన అవకాశం వృషభ రాశి వారికి లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీకు విందు వినోదాల్లో మిమ్మల్ని అంతగా పట్టించుకోకపోవడం వల్ల మానసిక క్షేదనకు గురవుతూ ఉంటారు. ఈ నెలలో ధనం అనేటువంటిది ఎంత చూసినా కూడా దాన్ని వేరే విధంగా ఖర్చు అయిపోవడము, ఒక రూపాయి కూడా మిగలకుండా పోవడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. వ్యాపారం ఎవరైతే ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో నమ్మకద్రోహులు ఎక్కువ అవుతూ ఉంటారు. కాబట్టి వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఈ నెల ఆ ఆలోచన విరమించుకోండి. అంతేకాకుండా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరికి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దానివల్ల చదువులో చదువుకుంటేనే మనకి ఆరోగ్యం కలుగు, మనం చదువుకుంటేనే ఒక స్థాయిలో ఉండగలుగుతాం, మనకి చదువు అనేటువంటిది అత్యంత ముఖ్యం అనేటువంటి విషయాన్ని ఈ నెలలో తెలుసుకుంటుంటారు. అంతేకాకుండా విద్యార్థులు తాము అనుకున్నటువంటి విధంగా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అధికారం, వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం జరిగేటువంటి అవకాశాలన్నీ కూడా సమకూరుతాయి. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ వివాహం అనేటువంటిది వచ్చే నెలకి వాయిదా పడేటువంటి అవకాశం కలుగుతుంది. మా పిల్ల మా పిల్లవాడు అని అనిపించుకుంటారే కానీ వివాహానికి మాత్రం ఈ నెలలో అంత శుభసూచకంగా లేదు. ఇక స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి వారు ఎవరికైతే కాస్త ఊరట కలుగుతూ ఉంటుంది. పెట్టిన దానికి వచ్చేదానికి సరిపోతుంది, పర్వాలేదు, నష్టపోలేదు కదా అని తనలో తాను ఊరట చెందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇంతేకాకుండా ఎవరైతే బాగా నమ్మకస్తులుగా ఉంటున్నారో వారు మిమ్మల్ని మోసం చేయడం అనేటువంటిది ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో జరుగుతుంది. దీనివల్ల నన్ను నమ్మించి మోసం చేశారే, తడిగుడ్డతో గొంతు కోసారే అనేటువంటి బాధాయుక్తం అధికమయ్యి మొహంలో కాస్త కీడు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఒక వచ్చస్సు తగ్గి ఏదో కోల్పోయినటువంటి బాధాయుక్తం ఎక్కువ అవ్వడము, జనాల్లో ఉండకూడదు, మనమంటూ సపరేట్గా ఉండాలి అనేటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఇక స్త్రీల విషయానికి వస్తే మీరు అనుకున్నటువంటి ప్రతి పని ముందుకు సాగుతూ ఉంటుంది. కానీ మీ ఆలోచన విధంగా ఎదరకు సాగినా కూడా మీకు అంత గుర్తింపు లభించదు. అంతేకాకుండా విలువైనటువంటి ఒక వస్తువుని ఈ నెల పదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో పోగొట్టుకుంటారు. అది ఇంటి కాగితాలైనా కానీ బంగారు వస్తువులైనా కానీ ఏదన్నా ఒకటి పత్రం ఖచ్చితంగా పోగొట్టుకునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి పత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండింది. ఈ పత్రాలు అనేటువంటివి పదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీరు ఎంత జాగ్రత్త వహించగలిగితే ఎదర వచ్చేటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులు పడవేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆడవారు మీరు విలువైనటువంటి పత్రాలు కానీ, బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ చాలా జాగ్రత్తగా దాచి ఉంచుకోండి. అంతేకాకుండా మీ గురించి ఒక భయంకరమైన నిజం బయట వాళ్ళకి తెలియడం, మీరు అందరిలోనూ అవమానపడడం అనేటువంటి జరుగుతుంది. ఆగస్టు మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఎంతో జాగ్రత్తగా గోప్యంగా ఇన్ని రోజులు రహస్యంగా ఉంచుకున్నటువంటి మీ రహస్యం బయట బయలయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు మానసిక క్షేదనం అనేటువంటి దాటాలి అంటే ప్రతి నిత్యము కూడా ఓం ఐం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ప్రతి ఆదివారం రోజున పదకొండు మందార పుష్పాలతో అమ్మవారికి అర్చన చేసుకోండి. మీ మనక్షేదనంతా కూడా తొలగి అమ్మవారి అనుగ్రహంతో మీరు ఈ నెలంతా కూడా ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది అమ్మవారి యొక్క దయతో. కాబట్టి ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఆడవారు మాత్రం ఉండాలి. తస్మాత్ పరమేశ్వరానుగ్రహం కలుగుతూ మీ యొక్క జీవిత శైలిని సావధానంగా సాధారణంగా గడుపుకునే అవకాశం కలుగుతూ ఉంటుంది.